ఇయర్ అవుతుంది. నారా chandrababu నాయుడు గారు ఒక విజనరీ నాయకుడు. ఎట్లా ఉంది సార్ ఈ 1 ఇయర్ పరిపాలన?
బాగానే ఉంది.
ఏ విధంగా?
తల్లికి వందనం ఇచ్చారు, లేకపోతే దీపం పథకం ఇచ్చారు, ఇస్తున్నారు, పెన్షన్లు నెల నెల ఇస్తున్నారు, అంతా బాగానే ఉంది.
దీపం పథకం, పెన్షన్లు, గత ప్రభుత్వం మీద మార్పు ఏమైనా కనపడ్డదా సార్?
మార్పు కనపడుతుంది. రోడ్లు అవి బాగానే వేస్తున్నారు. ఇదివరకు కంటే ఇప్పుడు రోడ్లు చాలా బాగా వేస్తున్నారు.
సార్ ఇప్పుడు నేను చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి ఇంకా 3 సంవత్సరాలు ఉన్నాయి, కళ్ళు మూసుకొని ఉండండి, మనం వచ్చేస్తాము, ఈ ముసలోడు ఇంకా ఎన్ని రోజులు బతుకుతాడు అని ఇలాంటి మాటలు అంటున్నారు కదా సార్. ప్రజలు దీన్ని ఎట్లా తీసుకుంటారు? ఒక సీఎం నుండి ఇలాంటి మాటలు ఆడొచ్చు కదా
దాని గురించి ఆయన మాట్లాడే భాష ఎప్పుడు అలాగే ఉంటది, కొత్తగా ఏం కాదు. ఇంతకు ముందు కూడా అలాగే మాట్లాడారు, ఇప్పుడు కూడా అలాగే మాట్లాడుతున్నారు. దానికోసం ప్రజలు ఏం పట్టించుకోవట్లేదు.
సార్? ఇప్పుడు లోకేష్ గారు IT minister గా ఉన్నారు, అతని పనితీరు ఎట్లా ఉంది?
బాగానే ఉంది. ఆయన ఎక్కువ యాక్టివ్ గానే చేస్తారు. ప్రస్తుతం ఎంతవరకు అలాగే చేశారు, ఇప్పుడు అలాగే చేస్తారు. యాక్టివ్ గానే ఉన్నారు, బాగుంది.
టోటల్ గా అయితే chandrababu గారి పరిపాలన ఈ 4 సంవత్సరాలు ఇంకా డెవలప్ అయ్యే అవకాశం ఉంది.
ఖచ్చితంగా అవ్వాలనుకుంటున్నాం. మరి మేము అవ్వాలి ఖచ్చితంగా. అమరావతి కూడా బాగా డెవలప్ చేస్తారు అనుకుంటున్నాం. పోలవరం కూడా ఈ టర్మ్ లోనే పూర్తి అవుతుందని అనుకుంటున్నాం.